ఏలూరులోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం వినతులందించేందుకు వచ్చిన వారితో కిక్కిరిసింది. తనను కలిసేందుకు వచ్చిన వారిని ఆప్యాయంగా పలకరించిన ఎమ్మెల్యే బడేటి చంటి వారి సమస్యలను క్షుణ్ణంగా తెలుసుకున్నారు. తానున్నానంటూ వారికి భరోసా కల్పించి అండగా ఉంటానని ధైర్యం చెప్పారు. ఆయా సమస్యల పరిష్కారానికి సత్వర చర్యలు చేపట్టారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ఏలూరును అన్ని విధాలుగా అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తున్నామని అన్నారు. ఇప్పటికే అనేక కార్యక్రమాలకు అంకురార్పణ చేశామన్న ఆయన దశల వారీగా అభివృద్ధి కార్యక్రమాలను అమలు చేసి తీరుతామని స్పష్టం చేశారు. దీంతో పాటు ప్రజా సమస్యల పరిష్కారానికి కూడా అత్యధిక ప్రాధాన్యతనిస్తున్నానని వెల్లడించారు. వాటికి కూడా మోక్షం కల్పించేందుకు అహర్నిశలు పాటుపడుతున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు త్రిపర్ణ రాజేష్, చిరంజీవి తదితరులు పాల్గొన్నారు.
ఎంఎస్ఎంఈది ఒకటి పెట్టు, అప్పుడు బాగా ఎక్కువ ప్రెషర్ ఉంది. మళ్ళీ వస్తాయి మేలో వచ్చినప్పుడు, మేలో వచ్చినప్పుడు పది ఇస్తాను.
అది మన ట్రిబ్యునల్ ముందు వెళ్ళి దాని గురించి ఒకసారి
అన్నీ ఒకటే నోటీస్.
సేమ్ నోటీస్ రోడ్డు మీద ఉంటే తీసుకొచ్చి మన ఇంట్లో
పోనీ అది సార్ మీటింగ్లో ఉన్నప్పుడు ఐదు నిమిషాలు సరేనే నేను అన్నయ్య అన్న మాట్లాడతాను, ఎవరితో మాట్లాడతాను.
ఇరవై ఎనిమిది రమ్మని ఇచ్చారు అంతే.
అమ్మ రాయించేసుకుంది.
మీ అమ్మగారు
కొట్టేసి
బయటికి పంపిస్తుంది.
రిజిస్టరా?
రిజిస్టర్ అయిపోయింది.
మీ మీరు మరి ఎందులో ఉంటున్నారు? ఆస్తి ఎవరిది? మరి లాయర్ లాయర్లో ఉంటే మరి ఆర్డీఓ కోర్టుకి ఎందుకు వచ్చిందా?
ట్రిబ్యునల్ ముందుకు వచ్చింది సార్. ట్రిబ్యునల్ ముందు సాక్ష్యం.
సార్ ట్రాన్స్ఫారం పెట్టమంటున్నారండి. పైన ఇంకేం అవ్వలేదు కదా పనులు. ముందు ట్రాన్స్ఫారం పెడదాం.
ట్రాన్స్ఫార్మర్ పెట్టమని అంటున్నాడా నీ దానికి?
ఆ, ఆ.
పెట్టేసుకో, ఏముంది
ఆ, లేదు సార్, ఇంకా ఏమీ అవ్వలేదు పనులు. చిన్న చిన్న షాపులు గిట్టినట్టు మొన్న వైఎస్ఆర్ కార్పొరేషన్ లోన్ చేసింది సార్.
ఇస్తాం మరి. నెక్స్ట్ టైం వస్తుంది మళ్ళీ వచ్చినప్పుడు.
చేస్తాను.
ఖర్చు పెట్టి ఒక బిల్డింగ్ వేసేసుకుంటే అయిపోద్ది, నష్టమేముంది? ఇప్పుడు ఆరు నెలల కన్నా వేసుకోవాలి కదా నువ్వు.
వేసుకున్న తర్వాత ఈ టైంలో మనం.
డబ్బులు లేకుండా అంతా బిల్డింగ్ పెట్టి అద్దె వస్తుంది, అడ్వాన్స్ తీసుకోవచ్చు.